Hi friends, Ravuri Group Real Estate Sri Balaji Properties YouTube channel please subscribe చేయండి. అలాగే మనకి అమలాపురం దగ్గర అంబాజీపేట, అంబాజీపేట నుంచి జస్ట్ 1 కిలోమీటర్లో మాచవరం అగ్రహారం దగ్గర మనకి ఈ ల్యాండ్ రావడం జరిగింది. ఇది వచ్చేసరికి 14 కుంచాలు, ఎకరం 40 సెంట్లు, ఫుల్ వాటర్ సపోర్టుతో క్లియర్ ప్రాపర్టీ, కొబ్బరి తోట మంచి ఆదాయం వస్తుంది. అందులో ఆల్రెడీ అంటి తోట కూడా ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ఓనర్ వచ్చేసరికి ఎకరం 80 లక్షలు చెప్తున్నాడు, కానీ కొంచెం వీలుగానే వస్తుంది, మాట్లాడుకోవచ్చు. కావలసిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. Amalapuram ambajipeta, అంబాజీపేట నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మాచవరం అగ్రహారంలో మనకి ల్యాండ్ రావడం జరిగింది. ల్యాండ్ చాలా క్లియర్ ప్రాపర్టీ, కొబ్బరి తోట మంచి క్రాప్ వస్తుంది. ఆల్రెడీ ఇందులో అంటి తోట కూడా ఉంది. ఫుల్ వాటర్ సపోర్టుతో ఈ ఏరియా మనకి ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. మీకు వీడియోలో టోటల్గా చూపించడం జరిగింది. ఇది 14 గుంచాలు, అలాగే ఎకరం 40 సెంట్లు. కాస్ట్ వచ్చేసరికి ఎకరం 80 లక్షలు చెప్తున్నారు, కానీ మాట్లాడుకోవచ్చు, కొంచెం వీలుగానే వస్తుంది. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. మీ వీడియోలో టోటల్గా మొత్తం ల్యాండ్ అంతా క్లియర్గా చూపించడం జరిగింది. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు మనకి ఏపీఆర్ తెలంగాణ, కాకినాడ, రాజమండ్రి, విశాఖపట్నం, అమలాపురం, విజయవాడ, గుంటూరు, అమరావతి, అలాగే హైదరాబాద్ సిటీ నుంచి 150 నుంచి 200 కిలోమీటర్ డిస్టెన్స్లో ventures, villas, apartments, A to Z properties అన్నీ దొరుకుతాయి మన దగ్గర. మీకు కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. ఎనీ ఏరియాలో ఎనీ ప్రాపర్టీ, అలాగే మా ద్వారా ప్రాపర్టీ అమ్మడం, అలాగే మా ద్వారా కొనిపించడం రెండు కూడా ఉంటాయి. కస్టమర్స్ ఎవరైనా సరే, అమ్మేవాళ్ళైనా సరే, కొనేవాళ్ళైనా సరే మా ద్వారా సంప్రదించవచ్చు. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube ఛానల్ని సంప్రదించండి. 9985587888. My video subscribe చేయండి. Ravuri group real estate YouTube channel support చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి కావాల్సిన వారు.